గరుడ డిజైనర్ స్టూడియో అండి. మనకు అనంతపురంలో రామ్నగర్లో అయితే ఈ స్టోర్ వస్తుంది. నేను లాస్ట్ టైం కూడా చేశాను. ప్యూర్ ఐటమ్స్, కొంచెం డిజైనర్ వేర్వి, సెలబ్రిటీ డిజైన్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయని చెప్పి ఈ సంక్రాంతి కూడా కొత్త ఎడిషన్ స్టాక్ తెప్పించారనమాట. మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు ఉమాకి అయితే.
హ్మ్.
అండ్ మీరు చూడండి, ఫస్ట్ కలెక్షన్ ఇదైతే ప్యూర్ ఇంకా కడ్డీ జార్జెట్ అండి. ఈ సా మీనాకారి కడ్డీ జార్జెట్ పైన మీనాకారి వచ్చేసింది.
కడ్డీ జార్జెట్ పైన మీనాకారి.
సో దీంట్లో ఏంటంటే నేను ఒక్కటి నేను కడ్డీ జార్జెట్ రెండు వేల నుంచి చూసా, మూడు వేల నుంచి చూసా, నాలుగు చూసా, ఐదు చూసాను. బట్ కానీ ప్యూర్ ఐటమ్స్ మనకు పదహైదు, పదహారు, ఇరవై వేల శారీస్ లో కూడా మనకు కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి. అది ఇలా ఉంటదండి శారీ. ఎట్లా ఉందో చూడండి అసలు శారీ అయితే గన. చూడండి, ఫ్యాబ్రిక్ అనేది ఈక్వల్ టు పట్టు శారీ అనమాట. ఇంకా అలా ఉన్నాయి. సో ఇలాంటి హై రేంజ్ శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. చాలా మంది పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ ఎక్కువ యూస్ చేసే శారీస్ అన్ని కూడా మనకు గరుడలో ఉన్నాయండి. ఇలా చూసుకుంటూ పోతే ఈ వెరైటీస్ అన్ని చాలానే ఉన్నాయి. ఇది చూడండి, ప్యూర్ లెనిన్ వస్తుంది. So pure linen with florals తో దీంట్లో కలర్ ఆప్షన్ అయితే ఉంది. చాలా మంది ప్యూర్ కోసం వెతుకుతుంటారు, మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. లెనిన్ లోనే ఈ ప్యాటర్న్ ఇంకొకటి అండి, ఇట్లా లైన్స్ ప్యాటర్న్ అనమాట. చిన్న బార్డర్ వచ్చి అఫిషియల్ యూజ్ కి చాలా బాగుంటది, పొలిటీషియన్స్ కి చాలా బాగుంటుంది. కోటా శారీ అంటే weight less Kota with digital print అండి. వెయిట్ లెస్ జస్ట్ ఒక నాలుగు వందల గ్రాములు, మూడు వందల గ్రాముల కంటే ఎక్కువ ఉండదు ఇది. అండ్ ఇది వచ్చేసి మష్రూ క్రేప్ సిల్క్ అనమాట. ఇదంతా కూడా బెనారసీ వీవింగ్ వచ్చేసింది. ఇలాంటి ట్రెడిషనల్ శారీస్ కూడా ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. బేసిక్ గా వీళ్ళ దగ్గర శారీస్ టూ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అప్ టు లక్ష ఇరవై వేలు, లక్ష యాభై వేల వరకు కూడా ఉన్నాయి శారీస్ వచ్చేసి. అండ్ ఇది చూడండి, ముంగ పైన గిచ్చా డిజైన్ అంటారు దీన్ని. ఓకే చూడండి, వెయిట్ లెస్ లో ఉందన్నమాట. ఇలాంటివన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అండ్ ఇది చూడండి, మట్కా సిల్క్ అండి. చాలా డిజైన్ కాన్సెప్ట్ అనమాట. శారీ అంతా ఇలా వచ్చేసి పళ్ళు పాటు షార్ట్ వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా ఎక్కువ సెలబ్రిటీస్ కానివ్వండి, కొంచెం రిచ్ శారీస్ కావాలనుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. అలా అని చెప్పేసి అందరూ అఫోర్డ్ చేసే ప్రైజెస్ లేవా వేదా గారు అంటే అవి కూడా ఉన్నాయండి. బట్ స్పెషల్ కలెక్షన్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇదేమొస్తుంది అక్క మనకు?
ఇదే మల్చందేరి.
మల్చందేరి, ప్యూర్ మల్చందేరి. చూడండి శారీ ఎలా ఉందో, వెయిట్లెస్లో. ఇది కడితే కానీ తెలియదండి దీని రిచ్నెస్ అనేది. అండ్ నెక్స్ట్ అండి, ప్యూర్ సిఫాన్ అండి. ఇది సిఫాన్ పైన ఈ విధంగా మనకు బెనారసి వీవింగ్, ప్యూర్ ఐటమ్స్.
ఇంటర్లాక్.
చూడండి, ఇంటర్లాక్ కూడా చూడండి. మొత్తం బ్యాక్ సైడ్ కూడా ఈ లాక్ మొత్తం అంతా వీవింగ్ అనేది లాక్ అయి ఉంటుంది. మీకు కుచ్చుకోవడం కానీ అలాంటి ఇబ్బంది అయితే ఉండదు. గరుడ మనకు డిజైన్ స్టూడియో కాబట్టి శారీస్ ఉంటాయి, స్టిచ్చింగ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఈ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా స్పెషల్ అనమాట. సో మనకు పాత పట్టు చీరలు ఉంటాయి, బ్లౌజెస్ అన్ని సరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పట్టు శారీస్కి డిఫరెంట్ కాన్సెప్ట్లో వేయాలన్నా, ఓల్డ్ శారీస్కి కొత్త బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించాలన్నా ప్యూర్ బెనారసివి అనమాట. వీటిలో మీకు నాలుగు వేలు, ఐదు వేలు మీటర్ బ్లౌజ్ పీస్ కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర వచ్చేటప్పటికి. పెళ్లి కూతుర్లకు ఒకవేళ మీరు డిఫరెంట్ కాన్సెప్ట్లో వేయాలనుకున్నప్పుడు మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా యూజ్ అవుతాయండి. అదేవిధంగా మీరు పెద్ద కంచిపట్టు శారీ ఉంటుంది, బ్లౌజ్ మనకు మ్యాచింగ్ వేరే కాంట్రాస్ట్లో వేస్తే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి ఈ బ్లౌజ్ పీసెస్ నచ్చుతాయండి. స్టిచ్చింగ్ కూడా మన దగ్గరే ఉంది. ఒకసారి అక్కతో మాట్లాడండి.
మగ్గం వర్క్ కూడా ఉంది.
మగ్గం వర్క్, స్టిచ్చింగ్ డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గరే ఉన్నాయి. సో అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ అయితే దొరుకుతాయండి. Even though fifteen hundred two thousand rupees saree అయినా సరే మంచి క్వాలిటీలోనే ఇస్తున్నారండి. వీళ్ళైతే మనకు అనంతపురంలో రామ్నగర్లో అయితే ఉంటారండి. దాన్ని పక్కన గల్లీలో అయితే వస్తుంది గరుడ డిజైనర్ స్టూడియో. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేశాను. వచ్చే ముందు కాల్ చేసుకుని రండి.